ఆరు ఎకరాలు కౌలు చేసుకుంటే ఆరు ఎకరాలు పడుకొని ఉంటా ఏ వాటి తోలుకుంటాడు.
ఇదంతా తప్పకూడదు, ఇవి రాలుతాయి కొందరు.
ఆరిపోయింది కదా,
ఎండినట్టుంది.
మొలకలు వస్తున్నాయి.
అలాగే అలాగే పాలు చేసుకున్నాడు కానీ పాపం ఏం ఆరుతుంది ఏం కొడుతుంది, అంత దొక్కితే కథ.
జంగిరాల జంగిరాల పాలు మనం మేనమామ
టోటల్గా పత్తి కింద మొత్తం
ఇవి రాలుతున్నాయి.
కింద రాలేదు,
రాలుడైన అది కాదు,
ఇది ఉట్టిగా రాలిపోతుంది.
మొత్తం మొత్తం అడ్డం పడ్డది. ఇప్పుడు పోయినాడు సగం అడ్డానే పోతుంది.
ఎంత వేసుకున్నాను పొలం?
ఇది ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు ఇది జంగిలికి గంగారం నా కొడుకు నడుపుకోడు
ఆరు ఎకరాలు. తెలిసే మా పెద్దనాన్న అవుతాడు.
కౌలుకి చేసుకున్నాం.
ఎంగిలి గంగరం నడుపుకోడుకు అక్కడ ఉంటాడు సాఫ్ట్వేర్.
నడు సార్.
ఆయన పైనదేమో మోహం
వీళ్ళ
ఆరు ఆరుకే దాకా ఉంటుంది. ఇంకా అటు ఉన్నది కానీ ఇక తోవలేదు.
వానికి మొత్తము
కింద కూర్చొని ఇట్లా పట్టుకో.
నష్టపరిహారం అని.
కింది మొత్తం మొలకొచ్చింది.
నీళ్ళు మొలకలే కదా, నీళ్ళు మొలకలే.
ఫిఫ్టీ పర్సెంట్ కింద
ఇగో బీజేపీ బీజేపీ అని పొలాలు
ఫసల్ బీమాది ఇష్యూని చూడాలి కదా.
చూసుడు కాదు, గెలిచి ఓట్లేస్తే ఎటువా వస్తాడా? ఈరోజు జగిత్యాల నియోజకవర్గంలో సారంగపూర్ మండలంలో ఉన్నటువంటి బట్టపల్లి గ్రామం, అదేవిధంగా పోతారం, అదేవిధంగా లక్ష్మీదేవిపల్లె, మరి పెంబట్ల, కోనపూర్ ప్రాంతాలలో మరి ఈ మెంతా తుఫాన్ అకాల వర్షాల కారణంగా మరి పంట పూర్తిగా కూడా నేల కొరగడం, అదేవిధంగా కోసిన పంట మరి కళ్ళాలలో రైతులు పోసుకొని మరి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్యాడీ సెంటర్లు ఇంకెక్కడా కూడా పూర్తి స్థాయిలో ఓపెన్ చేయలేరు. మరి ఎక్కడైనా కూడా కొనుగోలు సెంటర్లు అన్నీ కూడా మొక్కుబడిగా మరి ప్రారంభం చేసిండ్రే తప్ప ఎక్కడ కూడా ఒక కాంట పెట్టింది లేదు, ఒక బ్యాగ్ జోకింది లేదు. ఉన్న రైతులందరూ కూడా ఆవేదన, ఒక దుఃఖంతో రైతు మీద కాలం పగబట్టింది, ప్రకృతి కూడా పగబట్టింది, ఇటు ప్రభుత్వం పగబట్టింది, ఇటు కాలం పగబట్టింది. మరి రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది అని చెప్పేసి చెప్పగానే బీఆర్ఎస్ పార్టీ అనేది ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన, రైతుల పక్షాన మరి ప్రశ్నించే గొంతు, రైతుల పక్షాన నిలబడేటువంటి మరి గొంతైనటువంటి పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కేవలం గులాబీ జెండానే. మరి పది సంవత్సరాల పాలనలో ఎక్కడ కూడా ఏ రైతు నష్టపోకుండా చివరి ఆయకట్టు వరకు నీళ్ళందించి, అదేవిధంగా చివరి గింజ వరకు కొనాలి. రైతుకు వర్షం పడ్డా కూడా, మొలకెత్తినా రంగు మారినా కూడా ప్రతి గింజను కొని మిల్లర్కి అప్పచెప్పి రైతు జేబులో మరి డబ్బులు వచ్చే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ బట్టపల్లి పోతారం చూసుకున్నట్టయితే యాసంగి పంటలో ఇక్కడ పూ నీళ్ళే రావు. యాసంగి పంట ఎండబెట్టుకునుడే, బీడుండుడే. మరి ఈ పంటనన్నా పండించుకొని కొంత ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి ఈ పంటతోటన్నా ఉంటుందని చెప్పేసి ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ ప్రాంత రైతులందరూ అందరూ కూడా మరి పంట వేసుకుంటే మరి నోటికాడికి వచ్చినటువంటి ముద్దను మరి అలా కాలం దన్నుకపోయింది. ఈ ప్రభుత్వం కూడా నోటికాడికి వచ్చినటువంటి బు బుక్కను ఎత్తగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు కూడా మేము సెంటర్లలో కళ్ళాలలో కూడా పోయి చూసినాం. మరి మొలక మొలకెత్తినాయి, పూర్తి స్థాయిలో కూడా మొలకెత్తినాయి. మళ్ళీ దాని వజన్ కూడా ఎక్కువ వస్తుంది. ఈ సీజన్లో మాయిశ్చర్ కూడా మరి వచ్చే పరిస్థితి ఉండదు. మరి రైతును ఏ విధంగా ఆదుకోవాలి, ఆ రైతు మరి కళ్ళల్లో పోసినప్పుడు ఏ విధంగా అది మిల్లర్కు పంపించి రైతును ఏ విధంగా ఆదుకోవాలని చెప్పేసి క్షేత్రస్థాయిలో మరి ప్రభుత్వ యంత్రాంగం పూర్తి స్థాయిలో తిరిగి మరి దీన్ని ఒక అంచనా వేసి మరి కొనుగోలు సెంటర్లు ముమ్మరం చేయాలి తప్ప ఇవాళ ఇరవై ఐదు రోజుల కింద ఒక రైతు కళ్ళంలో వడ్లు పోసిండు మా బట్టపల్లిలో. ఏం పేరు రైతు పేరు?
జట్టి రమేష్, గాజుల శ్రీనివాస్.
జట్టి రమేష్ గాజుల శ్రీనివాస్ అనే రైతు కళ్ళంలో ఇరవై ఐదు రోజుల నుంచి వడ్లు పోసి ఉంచిండు. ఉంచితే ఈ మూడు నాలుగు రోజుల కింద తుఫాన్ వచ్చే, అంతకుముందు ఆ వడ్లు ఎండినై మాయిశ్చర్ వచ్చే అవకాశం ఉండే. ఇవాళ వర్షం కారణంగా పూర్తిగా కూడా తడిసిపోయినాయి కాబట్టి ఇప్పుడు మాయిశ్చర్ రాదు. కనీసం ఆ సెంటర్ను ఓపెన్ చేయలే, అక్కడ కనీస మౌలిక సదుపాయాలు కూడా మరి ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు ఉన్నటువంటి మరి అధికారుల నిర్లక్ష్యం వహించకూడదు. దయచేసి మరి ప్రభుత్వమైనా మరి అధికారులైనా కూడా సమన్వయంతో పనిచేసి రైతుకు నష్టం చేయకుండా మరి పనిచేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదు వేలకు ఐదు వేల ఎకరాలకు ఒక క్లస్టర్కు ఒక ఏఈఓను, ఒక వ్యవసాయ అధికారిని గతంలో కేసీఆర్ గారు నియమించారు. ఎందుకంటే ఐదు వేల ఎకరాలలో ఎంత పంట పండుతుంది, ఏ పంటలు వేస్తుండ్రు, వాళ్ళకి ఎంత యూరియా అవసరం ఉంటుంది, మరి ఏ ఎంత ఎంత మరి ధాన్యం అవసరం ఉంటుంది, ఏ రకంగానైనా కూడా రైతు ఐదు వేల ఎకరాలల్లో ఏ ఎంత పంట తీసిండు అనేది పూర్తి స్థాయిలో వ్యవసాయ అధికారి రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారం కేసీఆర్ గారు ఒక ప్రణాళికతోటి ఎరువులు తెప్పించేవాళ్ళు. మరి ఎక్కడ కూడా కొరత లేకుండా యూరియా ఎప్పుడు కూడా సకాలంలో అందుబాటులో ఉండేది. మరి వాళ్ళకి కావాల్సినటువంటి ఎంత ప్యాడీ వస్తుందో ఆ కళ్ళంలో గన్ని బ్యాగులు ఉండేవి, కాంటా ఉండేది. దానికి కావాల్సినటువంటి ప్రతిదీ కూడా సమకూర్చుకునే అవకాశం అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ గారు చేసిర్రు. మరి సిస్టమ్ అంతా కూడా కేసీఆర్ గారు రెడీ పెట్టిర్రు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో మరి విఫలం చెందిందని చెప్పక తప్పదు. ఎందుకంటే కనీసం నీకు ఎంత పంట పండుతుందో తెలియదు, ఎక్కడ నష్టపోతుందో తెలియదు, ఇంకా ప్యాడీ సెంటర్లు ఓపెన్ చేయలేదు. మరి ఏంది అని చెప్పేసి మరి అడుగుతా ఉన్నాం. కేవలం కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ ఖజానా నింపుకునుడే తప్ప రైతును బాగు చేయాలనే ఆలోచన లేదు. ఒక్కసారి మీరు ఇవాళ రాజకీయంతో ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో మరి రాజకీయం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారే. ఇక్కడ మరి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? అసలు అధికారులను క్షేత్రస్థాయిలోకి పంపండి, మీరు తిరగండి, రైతు బాధ అర్థమవుతుంది. దీన్ని ఒక ప్రణాళిక అంచనా వేయమని చెప్పండి. వ్యవసాయ అధికారులు ఒక అంచనా వేసి పంట ఎంత నష్టమైంది, నష్టపరిహారం ఒక ఎకరానికి మీరు మేనిఫెస్టోలోనే పెట్టిర్రు కదా, రైతుల పక్షాన మేము అందరం అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీ ఒక ఎకరానికి యాభై వేల రూపాయలు మరి ఒక ఎకరానికి నష్టపరిహారం చెల్లిస్తాం అని చెప్పేసి మీరు ప్రగల్భాలు పలికిండ్రు, రైతును మోసం చేసిండ్రు. మరి యాభై వేలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రెండు సంవత్సరాల నుంచి రైతును రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూడా పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా రైతు బంధు, రైతు భరోసా ఇవ్వలేదు. మరి రైతుకు కళ్ళాలలో కొన్న వెంటనే ఐదు వందల బోనస్ ఇస్తా అన్నారు. ఆ బోనస్ కూడా బోగస్ అయిపోయింది. ఇలా బోనస్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. బోనస్ కాదు కదా, ఇలా కళ్ళాలు ఓపెన్ చేసి రైతు నష్టపోకుండా వరి ధాన్యాన్ని కొనుగోలు చేసి మరి వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న పూర్తి స్థాయిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. దయచేసి మరి కేసీఆర్ మీద కోపంతో కేసీఆర్ ఆనవాళ్ళు మారుస్తా, మరి ఈ విధంగా నీ కమిషన్ల మీద మరి కాంట్రాక్టర్లు పనిచేసినప్పుడు సర్పంచులు వాళ్ళ బిల్లులు చెల్లించకుండా నీ కమిషన్ల కోసం పనిచేస్తున్నవి తప్ప ఎక్కడ కూడా ఏ వర్గం కూడా సంతోషం లేదు. కనీసం మనకు అన్నం పెట్టే అన్నదాత కదా, ఇలా రైతు మట్టిలో బొర్రి ఆరుగాలం శ్రమించి పనిచేస్తేనే మన ఐదు వేళ్ళు నోట్లకు పోతున్నాయి. ముఖ్యమంత్రి అయినా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నోళ్ళకైనా కూడా ఈ రైతు అన్నం పెడితేనే కడుపు నిండా అన్నం తింటున్నారు. కాబట్టి దయచేసి రైతు మీద కోపం చూపియద్దు. ఇవాళ రైతు మీద ఎటువంటి కోపం లేకుండా మీరు రైతుల గురించి మేలు చేసే ప్రభుత్వం అని చెప్పిండ్రు. నాది రైతు ప్రభుత్వం అన్నారు. వరంగల్లో రైతు డిక్లరేషన్ అని చెప్పేసి ఓ సభ పెట్టుకున్నారు. రైతులకు ఆదుకుంటాం, రైతు ప్రభుత్వం, రైతు నాయకుడు అని చెప్పిండ్రు. ఏది మీ రైతు ప్రభుత్వం? ఏం చేస్తున్నారు రైతులకు? రైతు భరోసా పడకపోయి, రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగకపోయి, బోనస్ వేయకపోతే యూరియా కోసం పడిగాపులు కాసిర్రు. గతంలో ఆనాటి రోజులు చేస్తా అన్న ఈ రేవంత్ రెడ్డి మాటలు మరి అక్షరాల నిజమైన యూరియా కోసం మరి చెప్పులు లైన్లో పెట్టి, ఆధార్ కార్డులు లైన్లో పెట్టే పరిస్థితి, దుస్థితి ఏర్పడ్డది ఈ రెండు సంవత్సరాల పాలనలో. మేమందరం కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మరి పంట చేతికొచ్చింది, రైతుకు నోటికాడ బుక్కను ఎత్తగొట్టకుండా ఇప్పటికైనా దయచేసి ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరిచి రైతు పండించినటువంటి ఈ ధాన్యాన్ని వెంటనే సెంటర్లు ఓపెన్ చేసి, ఓపెన్ సెంటర్లో కూడా ఇప్పటికీ మొక్కుబడిగానే ఉన్నాయి, మరి ధాన్యాన్ని కొనాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.